ఎట్టి పరిస్థితుల్లో చిక్స్ అనేది ప్లేస్మెంట్ చేసుకోవద్దు. వైరస్ అనేది సివియర్గా ఉంది. ఈ వైరస్ అనేది మనకు రావడానికి మెయిన్ రీజన్స్ ట్రాన్స్పోర్టేషన్ వల్ల. హైలీ ప్యాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా అంటాము. రాకుండా ఉండడానికి మనం బయోసెక్యూరిటీ విధానాన్ని మాత్రం కంపల్సరీ పాటించాలి. ఒకసారి ఎంటర్ అయిన తర్వాత ఎలాంటి మెడిసిన్స్ అనేది పనిచేయదు. ఏ ఆయుర్వేదిక్ కానీ ఏ ఇంగ్లీష్ మెడిసిన్ కానీ దానిపైన వర్క్ చేయట్లేదండి. అదేవిధంగా ఇన్ఫెక్టెడ్ అయినటువంటి ఫామ్లో ఫీడ్ అనేది స్టాప్ చేసేసి నెక్ కలిసి చేసేసి ఒక పెద్ద గొయ్యి అనేది తోమేసి దాంట్లో కంప్లీట్ పూడ్చిపెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కల్బర్స్ అనేది బయట అనేది వేయకుండా చూడండి. వైరస్ స్ప్రెడ్ కావడానికి మెయిన్ రీజన్స్ మనకు వచ్చేటువంటి ఫీడ్ అనేది డైరెక్ట్గా ఈ యొక్క ఫామ్లోకి అలో చేయడం వల్ల కంపల్సరీ అటాక్ అయిపోతుంది. నా ఫామ్కి 5 నుంచి 10 కిలోమీటర్ దూరంలో ఏ ఫామ్లో ఉన్నా ఈ వైరస్ ఇన్ఫెక్టెడ్ అయినటువంటి ఫామ్స్ అనేది ఉన్నట్లయితే కంపల్సరీగా అక్కడి నుంచి వచ్చేటువంటి యానిమల్స్ ద్వారా కానీ, వెహికల్స్ ద్వారా కానీ, లేకపోతే హెయిర్ ద్వారా కానీ 100% అనేది ఫామ్లోకి అటాక్ అయిపోతుంది. ఏరియాలో వైరస్ ఉందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching farmers.